పవిత్ర క్రిస్మస్ పండుగ జిల్లా ప్రజలందరి జీవితాలలో సుఖ సంతోషాలను నింపాలని పార్లమెంట్ సభ్యులు మార్గాని భరత్రామ్ ఆకాంక్షించారు. స్థానిక మంజీరా హోటల్ ఆడిటోరియంలో క్రిస్మస్ ఈవ్ పురస్కరించుకుని జిల్లా మైనారిటీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో హైటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి MP Margani Bharatram, joint collector N Tej Bharat, RUDA chairman Routhu Suryaprakash Rao, శాసనసభ్యులు తలారి వెంకట్రావు, రాష్ట్ర క్రిస్టియన్ మైనారిటీ కార్పొరేషన్ ఫైనాన్షియల్ సభ్యులు కుండ జాన్ వెస్లీ తదితరులు పాల్గొన్నారు. భరత్రామ్ మాట్లాడుతూ రాష్ట్రంలోని క్రైస్తవ ప్రజలందరికీ క్రిస్మస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఏ మతమైనా విశ్వశాంతినే బోధిస్తుందన్నారు. శాంతియుత సహజీవనమే క్రిస్మస్ పండుగ మనకందించే సందేశమని తెలిపారు. ఎవరు ఎన్ని సమస్యలు సృష్టించినా భగవంతుని ఆశీస్సులతో ముఖ్యమంత్రి జగనన్న ప్రజా సంక్షేమ పథకాలను అర్హులైన ప్రతి ఒక్కరికి అందిస్తున్నారని అన్నారు. అర్బన్ కోఆర్డినేటర్ గూడూరి శ్రీనివాస్, వివిధ క్రైస్తవ సంఘాల ప్రతినిధులుగా హాజరైన పెద్దలు బిషప్ కె ప్రతాప్ సిన్హా, మైనారిటీ సంక్షేమ John Wesley, P Tata Victor, Reva Juhani Halloneni, doctor K Sudheer Kumar, doctor Prashanth Kumar, K Moses Babu, M Vijay Sarathi, doctor Karunakumar, John Prasad, M John Israel, SK Gafoor గాంధీలు క్రీస్తు సందేశాలను, క్రిస్మస్ శుభాకాంక్షలను తెలియజేశారు.
మరి క్రైస్తవ సోదర సోదరీమణులందరూ కూడా ఇక్కడ కలుసుకోవడం చాలా చాలా ఆనందంగా ఉంది. నిజంగా నేను ఎంపీ అయిన తర్వాత నాకు చాలా పెద్ద సాటిస్ఫాక్షన్ ఇచ్చిన అంశం ఏంటంటే క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ తీసుకురావడం. నిజంగా సాధించలేమేమో అని చాలా చాలా భయపడ్డాను, కంగారు పడ్డాను. ఒకటి, అందరం కూడా క్రెడిట్ ఇవ్వాల్సింది, నేను ఇనిషియేషన్ చేస్తే మరి అది శాంక్షన్ చేసింది మటుకి మన జిల్లా కలెక్టర్ గారు మాధవీలత గారు అనేది మీ అందరికీ కూడా. ఎందుకంటే ఒక కోఆపరేటివ్ ఆఫీసర్ లేకపోతే మనం పొలిటీషియన్స్గా ఎంత కష్టపడినా, ప్రజాప్రతినిధులుగా ఎంత కష్టపడినా అది అట్లా మధ్యలోనే ఉండిపోతుంది కానీ ముందుకు వెళ్ళదు.
సంవత్సరం పొడుగు ఎంతో కష్టపడి ఎన్నో చేసుకుంటుంటాం. డిసెంబర్ నెల వచ్చేసరికి క్రైస్తవులంతా చాలా ఆనందంగా ఎంతో చక్కని వాతావరణంలో జరుపుకునేది క్రిస్మస్ పండుగ. అంటే హిందువులందరికీ ఒకరోజు పండుగ, కానీ క్రైస్తవులకి నెల రోజుల పండుగ. నెల రోజుల పండుగ ఎందుకంటే ఒకటి రెండు రోజులు నెల రోజులు అంటే ఎందుకు చేసుకుంటాం అంటే యేసుక్రీస్తు మనకు తెలుసు ఏ రోజు పుట్టారు. మనం డిసెంబర్ నెల 25 అని చెప్పుకోవచ్చు, కానీ చలికాలంలో అనేది తెలిసిన కారణంగా మనంతా డిసెంబర్ మొదటి తారీఖు నుంచి, అంటే ఈ నెల అయితే ఒక 5 రోజుల ముందే మొదలు పెట్టేసాం మనం. మేమైతే 5 రోజుల ముందే మొదలెట్టి పెట్టడం జరిగింది.
ఇండియాలో అంత ఎక్కువ పాపులేషన్ లేదు, కానీ వరల్డ్ వైడ్గా చూసుకుంటే Christianity is the mostly followed religion and very popular religion.
క్రిస్టియానిటీలో జీసస్ క్రైస్ట్ ఇచ్చినటువంటి సూత్రాల్ని మెయిన్గా ఫాలో అవుతాము. ఆయన లైఫే ఆయన ఇచ్చినటువంటి మెసేజ్. ఆయన మూడు విషయాలు ఆయన లైఫ్ ద్వారా మనం తెలుసుకుంటాం. ఒకటి లవ్, పీస్, సాక్రిఫైస్.
నాకు తెలుసుండగా మరి పాస్టర్స్ అందరూ కూడా నిత్యం అనేక సమస్యలతో వచ్చేటువంటి వాళ్ళకి ఉపశమనం కలిగించేటువంటిది దేవుని యొక్క అనుగ్రహంతో ఉన్నటువంటి పాస్టర్స్. అటువంటిది మీరు నిత్యం అనేక బాధలతో వస్తుంటారు, కానీ వాళ్ళ బాధలన్నింటికి ఉపశమనం పాస్టర్స్ ఇచ్చేటువంటి స్వస్థలాల్లో మీరు ఇచ్చినటువంటి ప్రార్థనలు.
క్రిస్మస్ జరిపించుకుంటూ ఉన్నామంటే, ప్రభుత్వం ద్వారా నిర్వహించుకుంటూ ఉన్నామంటే, మనం ప్రభుత్వానికి ఏమి తెలియపరచాలి, ఏమి అడగాలనే ఉద్దేశం మనలో ఉంటుంది. కనుక ఈ సమయాన్ని మనం సద్వినియోగపరచుకుంటాం. ప్రభుత్వం కొరకు ప్రార్థించే మనము, ప్రభుత్వ అధికారుల కొరకు ప్రార్థించే మనము, రాజకీయ నాయకుల కొరకు ప్రార్థించే మనము, వారికి మన యొక్క బాధలు తెలియపరచుకుంటాం. అదే విధముగా మన సంతోషాన్ని కూడా వారికి తెలియపరచుకుంటాం.